Bigg Boss season eight winner గా నిఖిల్ బయటకు వచ్చిన తర్వాత మరొక పెద్ద ఘట్టాన్ని ఎదుర్కోబోతున్నాడు. అయితే సీజన్ ఎయిట్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్తో పాటుగా టాప్ సెవెన్ కంటెస్టెంట్స్ అలా ఉన్నప్పుడు కూడా రకరకాల ప్రోగ్రామ్స్ జరిగాయి. ముఖ్యంగా సీరియల్ యాక్టర్స్ అందరూ కూడా బిగ్ బాస్ ఎయిట్లోకి వచ్చి సందడి చేశారు. అర్జున్ కళ్యాణ్ కొత్తగా నటిస్తున్న ఒక సీరియల్ కానీ, అలాగే ఆ ఇంకా చెప్పాలంటే సుహాసిని మా వీళ్ళు మామగారు కానీ, బ్రహ్మముడి సీరియల్ కావ్య కానీ ఇవన్నీ నటిస్తున్నారు కదా. అయితే ఇప్పుడు తాజాగా చిన్ని సీరియల్లో మన కావ్య నటిస్తుంది కదా, ఆ కావ్య నటించే సీరియల్ కు నిఖిల్ గెస్ట్ అపీరెన్స్గా అంటే ఆ సీరియల్లో మెరవబోతున్నాడు. ఆ బిగ్ బాస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంచెం టీఆర్పీ తక్కువ ఉంది లేదా ఇంకా టీఆర్పీ ఇంకా రావాలి అనుకున్న సీరియల్స్ అన్నిటికీ కూడా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో కొంతమందిని సీరియల్లో ఒక స్పెషల్ క్యారెక్టర్స్, గెస్ట్ క్యారెక్టర్స్గా పంపించబోతున్నారు. దాంతో వాళ్ళ టీఆర్పీ చాలా హైగా పెరుగుతుంది. కాబట్టి ఇక్కడ కావ్య అలాగే ఆ, కొత్తగా చిన్ని సీరియల్లో నిఖిల్ గెస్ట్ క్యారెక్టర్గా వెళ్ళబోతున్నాడు. అయితే ఆ సీరియల్లో ఊహించని మలుపును నిఖిల్ ఇవ్వబోతున్నాడు అనమాట. సో ఈ క్రమంలో నిఖిల్ కావ్య కలుసుకుంటారా అంటే అవుననే తెలుస్తుంది. అట్లీస్ట్ ఈ పరంగా అయినా కూడా వాళ్ళిద్దరు ఒకటైతే అంతకన్నా ఫ్యాన్స్కి గొప్ప విషయం ఉండదు.